Hi hello welcome to G R T V. Urea కొరతకు నిరసనగా శాసనసభకు ప్లకార్డులు పట్టుకొని నిరసన వ్యక్తం చేస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు షాపులలో లేని యూరియా యాప్లలో ఉంటుందా అంటూ ప్లకార్డులు ప్రదర్శన. కాంగ్రెస్ వచ్చింది, యూరియా కొరత తెచ్చింది. ప్లకార్డులు లోపలికి అనుమతి ఇవ్వని పోలీసులు, పోలీసులతో వాగ్వాదానికి దిగిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. నేను మాట్లాడిన తరువాతే మీకు సరెండర్ లీవ్లా డబ్బులు వచ్చాయి, యూరియా మీద కూడా రైతుల పక్షాన మాట్లాడితే యూరియా వస్తుందని అన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao.
Congress వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కొరత. కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది. ఆయన తెచ్చి పెట్టుకుంటాడు బాబు. కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది. యాప్ యాపుల్లో లేని యూరియా, షాపుల్లో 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 లేని. కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కొరత.
అన్న టెక్స్ట్ కొట్టు, టెక్స్ట్ కొట్టు.
కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది,
గీడ గీడేమవుతుంది, గీడేమవుతుంది నీకు?
కాంగ్రెస్ వచ్చింది. యాప్ యాపుల్లో లేని యూరియా, షాపుల్లో లేని యూరియా, షాపుల్లో లేని యూరియా, యూరియా షాపుల్లో లేని
నేను ఎమ్మెల్యే ఇస్తురా? ఎమ్మెల్యే ఇస్తాడు.
షాపుల్లో లేని యూరియా, షాపుల్లో లేని యూరియా, షాపుల్లో లేని యూరియా.
యాపిల్లో ఉంటుందా? యాపిల్లో ఉంటుందా? యాపిల్లో ఉంటుందా?
కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.